మన దేశంలోని ఎర్రచీమల చట్నీకి ప్రపంచం ఫిదా. అవును, మీరు విన్నది నిజమే. మన దేశంలో వివిధ గిరిజన ప్రాంత వాసులకు ఎర్రచీమల చట్నీ ఎంతో ప్రీతికరమైంది. దీనిని గిరిజనులు చప్రా అని అంటారు. ఒడిశాలోని మయూర్భంజ్ జిల్లాతో పాటు ఛత్తీస్గఢ్లోని కొన్ని ప్రాంతాల్లో ప్రసిద్ధి చెందిన బోండా, యు దిడాయి వంటి తెగలు తయారు చేసే ప్రత్యేకమైన వంటకం ఎర్రచీమల చట్నీ. ఈ చట్నీకి జనవరి రెండు రెండు వేల ఇరవై నాలుగున జియోగ్రఫికల్ ఐడెంటిఫికేషన్ ట్యాగ్ అంటే జిఐ ట్యాగ్ లభించింది. ఎర్రచీమల చట్నీ అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఇందులో protein, calcium, zinc, vitamin B twelve, iron, magnesium, potassium, sodium, copper, amino ఆమ్లాలు ఉన్నాయని పరిశోధకులు కనుగొన్నారు. ఈ పోషకాల వల్ల రోగనిరోధక శక్తి పెరిగి వ్యాధులు దరిచేరవు. మయూర్భంజ్ జిల్లాలోని అనేక గిరిజన కుటుంబాలు ఎర్రచీమలను సేకరించేందుకు సమీపంలోని అడవికి వెళ్తారు. ఈ చీమలను సేకరించి వాటితో చేసిన చట్నీ అమ్మి జీవనోపాధి పొందుతున్నారు. ఒక కిలో లైవ్ చీమల ధర సుమారు నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలు ఉంటుంది. ఇక ఎర్రచీమల చట్నీ ధర ఒక కిలో వెయ్యి రూపాయల వరకు ఉంటుంది. మయూర్భంజ్లో ఎర్రచీమలు సిమిలిపాల్ టైగర్ రిజర్వ్తో సహా జిల్లాలోని పలు ప్రాంతాల్లో అడవులలో ఏడాది పొడవునా సమృద్ధిగా కనిపిస్తాయి. ప్రతి సంవత్సరం గిరిజనులు దాదాపు మూడు క్వింటాళ్ల చీమలను సేకరిస్తారు. మరి జిఐ ట్యాగ్ పొందిన ఈ ఎర్ర చీమల చట్నీ తయారీ ఒక్కసారి చూద్దాం. ఈ చట్నీకి ముందుగా చీమలను ఒక మూకుడులో వేసి సన్నటి సెగ మీద ఫ్రై చేసుకోవాలి. అనంతరం వేడి నీటిలో వాటిని శుభ్రంగా ఉడకబెట్టాలి. ఇలా చేయడం వల్ల చీమలు శుభ్రంగా అవుతాయి. అనంతరం చీమలు బాగా కడగాలి. ఇప్పుడు ఈ చీమల్లో వెల్లుల్లి, మిరపకాయ, ఉల్లిపాయ, టమాటా ముక్కలను వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని మిక్సీలో రుబ్బుకుంటే ఈ మిశ్రమాన్ని మిక్సీలో మెత్తగా రుబ్బుకుంటే చట్నీకి కావలసిన రుచి ఉండదు. అందుకే చీమల చట్నీకి రుబ్బురోలునే వాడటం ఉత్తమం అంటున్నారు నిపుణులు. ఇలా ఈ మిశ్రమాన్ని మెత్తగా రుబ్బుకుని అందులో కొద్దిగా నీరు, రుచికి తగ్గట్టు ఉప్పు వేసుకోవాలి. అనంతరం దానిలో ఆవాల నూనె వేసుకుంటే చీమల చట్నీ రెడీ అవుతుంది. పులుపు కారంతో కూడిన ఈ చట్నీ చాలా రుచిగా ఉంటుందని నిపుణులు చెబుతారు. ఇది ప్రధానంగా శీతాకాలంలో ముఖ్యంగా ఆహారంలో చేర్చబడుతుంది. ఎందుకంటే ఈ చట్నీ శరీరంలో వేడిని సృష్టిస్తుంది మరియు అంటువ్యాధుల నుండి ఉపశమనం కలిగిస్తుందట. తయారీ సరిగ్గా లేకుంటే అలర్జీలు వచ్చే అవకాశం ఉన్నందున సరైన పద్ధతిలో తయారు చేసుకోవడం ముఖ్యం.